అంతా బానే ఉన్నారు, నేను తప్ప. ఏమైందంటే ఏం చెప్పమంటావు? ఊరు నుంచి నాన్న లెటర్ రాశారు. పంపు సెట్టు దగ్గరున్న పొలంతో పాటు నన్ను కూడా మా బావకు రాసిచ్చారు. నిన్న బావ చేతక్ మీదొచ్చి సినిమాకి తీసుకెళ్లాడు. పాప్కార్న్ కొనిచ్చి పైన చెయ్యేశాడు. థమ్స్అప్ తాగిస్తూ అక్కడ ఇక్కడ తడిమేశాడు. నాకు చిర్రెత్తుకొచ్చి చెప్పు తీశాను. బావకి పౌరుషం పుట్టుకొచ్చి చేతకు తీశాడు. ఊరికెళ్ళి మా ఫ్యామిలీ పరువు తీశాడు.
Cut cut, retake retake retake.
అదేంటయ్యా షాట్ చాలా అద్భుతంగా వచ్చింది కదా.
ఛా ఛా ఛా, ఎక్కడి నుంచి వస్తారో ఎలా వస్తారో. ఎవరు అతనికి డైరెక్షన్ ఇచ్చింది? అక్కడ చూడు, ఫేస్ మీద లైటింగ్ లేదు, మేకప్ ఏమో డల్ గా ఉంది, లిప్స్టిక్ ఏమో డార్క్ గా ఉంది. రేపు ఫ్యాన్స్ స్ట్రైక్ చేస్తే ఎవరయ్యా సమాధానం చెప్తారో?
గాడ్.
ఎవరు చెప్తారా?
లెంగ్తీ షాట్ బాబు, రీటేక్ అంటే పదివేలు.
నీకు పదివేలు, మాకిక్కడ ఫ్యూచర్. అక్క ఐశ్వర్యరాయ్కి ఆల్టర్నేట్ కాబోతుంది. Pack up pack up pack up. రేపు పొద్దున ఫ్రెష్ గా చేసుకుందాం. రాక పదక.
ఓకే. ఏరా బిల్డప్ తగ్గించరా, ఇలా చేస్తే రోడ్డు మీద పడ్డం ఖాయం.
ఆల్రెడీ రోడ్డు మీదే ఉన్నాం కదక్క.
నన్ను రోడ్డు మీద లాగారు కదరా.
హాయ్ వరండా, వాట్సాప్ యా.
అప్పేమి లేదు, అంతా డౌనే, అంతా ఏడు వారాల నగల ఎఫెక్ట్. ఉద్యోగం పోయింది. మీ ఇద్దరు కాళ్ళు కంబైన్ గా పట్టుకుంటాను. పరస ఎక్కడ ఉన్నాడో చెప్పండి రా. నా ఏడు వారాల నగలు ఎలాగూ రావు, కనీసం ఉద్యోగాన్ని ఇప్పించమంటాను.
పర్స్ ఎక్కడున్నాడో నువ్వే చెప్పు. ఏడు కాదు పద్నాలుగు వారాల నగలు మా అక్క చేపిస్తుంది.
అంటే నా ఏడు వారాల నగలే కాదు, మీ అక్కను కూడా. చింత తక తక చింత.
అక్క పర్సు.
పక్కన ఎవరు నరుసా? అబ్బా
అక్క నువ్వు ఎంత పీకినా నీ పోస్ట్ ఎవరితో పీకెళ్ళింది.
చూస్తావేంట్రా? చలో. ఏ పర్సు, పర్సు పర్సు, ఆగు పర్సు, ఆగు
కదరే నీ అక్క.
అక్క సినిమాలో ఛాన్స్ లేకపోయినా నీకు ఫాలోయింగ్ పెరిగిందే.
ఆగవా, ఆగవా, పర్సు పర్సు, ఆగు పర్సు,
ఏందిరా బామ్మర్ది, ఆ పరసగాడు మీ అక్కను నాకు వదిలేసాడేమో.
బావా
ఏంది? అరే ఏం చూస్తున్నావురా?
పుల్లారెడ్డి లడ్డన్న నాకు చాలా ఇష్టం. ఉమ్మా
నిలబడి ఎదవన్నారు ఎదవా.
Boost is the secret of my energy.
నాకు కొంచెం బూస్ట్ ఎవరా?
వేస్ట్ గాడికి బూస్ట్ ఇవ్వను.
మరి నువ్వెందుకు తాగుతున్నా? అలా కాదు, ఇలాగా.
పర్సు పర్సు, ఎక్కడికి వెళ్ళాడబ్బా?
ఈ వాయిస్ ఇప్పుడే వస్తా.
పర్సు, నిన్నే నిన్నే,
ఏయ్, ఇది జెంట్స్ టాయిలెట్.
అందుకే వచ్చా.
ఏంటే నీ గొడవ?
ఓయ్, పిలుస్తుంటే వినిపించడం లేదా?
పోసుకుంటున్నాను, కనిపించడం లేదా?
కనపడకే కదా, I mean నువ్వు కనపడకే కదా ఈ ప్రాబ్లం.
భలే తెలివైనడ్రా మీ బావ.
ఎందుకు?
ఈ అక్కని ఇక్కడ వదిలేసి ఇంకో అక్కతో జంప్ అయిపోయాడు.
ఇల్లు వెతక.
ఏంది రే నీ అక్క? లేడీసా? ఈ లేడీస్ దొరికితే చున్నీలతో చంపేస్తారు. ఎక్కడ పోతాడో ఇందులో ఉంటాడు. అమ్మో
బాత్రూమ్ లో తొంగి చూస్తావా? మాతో పెట్టుకుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది, జాగ్రత్త. రాస్కల్.
అలా దోపోదమ్మా. అమ్మో జంక్షన్ జామ్ అయిపోయింది. ఇదేమి రెస్టారెంట్ రా బాబు, రెండు లేడీస్ టాయిలెట్లు కట్టాడు. అమ్మా
Amul the taste of India, Veranda the waste of India.
ఏందిరా నీ అక్క.
అయినా దీనికింత నాటకం ఎందుకు? చెల్లెల్ని కిడ్నాప్ చేయి, అన్నయ్య దగ్గర నుండి పది కోట్లు డిమాండ్ చేయి.
అదే చేద్దామని బయటికి తీసుకెళ్ళాను, కానీ చేయలేకపోయాను. దానిలో ఏదో ఉంది, చూపు లేదు కానీ కళ్ళల్లో ఏదో ఎదురు చూపు ఉంది.
సర్లే, నెక్స్ట్ సెట్టింగ్ ఏంటి?
ఏముంది, కిడ్నాప్ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, ప్రేమను సెట్ చేయాలి. అది మనల్ని మజ్ను అనుకుంటుంది.
నువ్వు తన్ని ఇలా ఇలా అనుకుంటున్నావా?
డబ్బు మన చేతికి వచ్చే వరకే ఈ నాటకం.
నీకు విషయం తెలుసా?
ఏంటి?
నువ్వు ప్రేమని సెట్ చేయడం కాదు, ప్రేమలో సెటిల్ అయ్యేలా ఉన్నావు.
చిచి, దానిలో ఏముందే?
నాలో లేనిది
నీ మొహానికి ఈ మాటలు మ్యాచ్ అవ్వట్లేదు కానీ పద.
నీ మొహానికి తనే మ్యాచ్ అవుతుంది.
ఏయ్, కళ్ళకు గంతలు కట్టి ఈ దాగుడు మూతలేంటి?
కళ్ళతో.
చెల్లెమ్మా, నేనా ఎక్కడా? మిమ్మల్ని ఎవ్వరినీ ఏమీ చేయను.
చెల్లెమ్మ మారిపోయింది భయ్యా.
మారిపోయిందా?
వాంతో షికారిని భయ్యా.
ప్యార్ కా హవా చల్ రహా హై. అర్థం చేసుకుంటే ప్రేమ చిరుగాలి లాంటిది, అర్థం చేసుకోకపోతే తుఫానే.
మా అన్న చెల్లెల ప్రేమ మధ్య ఎవరొచ్చినా తుఫానే, తుఫానే.
నా చెల్లెలు ఏది కోరుకుంటే అది ఇచ్చాను. ఇప్పుడు నిన్ను కోరుకుంటాను. అందుకే చావు దెబ్బ కొట్టలేకపోతున్నాను. అడుగురా, ఏం కావాలో అడిగిస్తాను.
అడిగితే నీ చెల్లెలి ప్రాణం కాపాడలేదు, నేను అడిగితే నీ చెల్లెలు నన్ను ప్రేమించలేదు.
అన్నయ్య,
చెల్లెమ్మా,
మీరిద్దరూ ఏమేం కావాలో తెలుసుకుంటున్నారు. నాకు నాకు మీరిద్దరూ కావాలి.
పగ కోసం జీవించడంలో అర్థం ఉంది, ప్రేమ కోసం చావడంలో అర్థమే ఉంది. మా నాన్న మాకంటే శివాజీరావు కొడుకు పరశురామ్నే ఎక్కువగా ప్రేమించేవాడు.
శివాజీరావు గారు అబ్బాయమ్మా.
అయితే
పోలీసు బండి బళ్ళో దింపటానికి కూడా వాడుకోర్రా, పాపం కందిపోతాడు.
నువ్వు ఎప్పుడు ఇంతే పోనా. చెల్లెమ్మ ఎక్కు, నాన్నకంటే ముందు నేనే నేను స్కూల్ కి తీసుకెళ్తా.
అన్నయ్య ఫాస్ట్ అన్నయ్య, తొందరగా తీసుకెళ్ళన్నయ్య. అగస్త్య నేను దిగిపోతాను.
పర్లేదులే బాబు, ఆడిని పట్టించుకోమాక. ఆడెప్పుడంతే, ఆడికి చెల్లెలంటే అమితమైన ప్రేమ. నొప్పిగా ఉందా నాన్న?
నెప్పా గిప్పా, కానీ చెల్లెలు మాత్రం మీలా రోడ్ మీద వదలలేదు. నా అంతటి నేనే ఎత్తుకుని మీకంటే ముందు స్కూల్ కి తీసుకెళ్ళా.
శాంతి, మనం లేకపోయినా సరే వాడు చెల్లెల్ని కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటాడు.
శివాజీరావుని ప్రేమించినందుకు మాకు దక్కిన ప్రతిఫలం
విషం. ఈ విషం తాగి నేను చచ్చిపోతాను. దీని వెనక ఎవరున్నారో ఎవరికీ తెలియదు.
నీ సారాతో దాని మొగ్గుని చంపి దాన్ని విధవం చేశావు కదరా.
మా మొగుళ్ళకి చేపు నిక్కర పోసి చంపేశావు కదరా. దీనంతటికీ కారణం శివాజీరావా?
మమ్మల్ని చంపడానికి ఆ రాక్షసుల్ని పోలీస్ స్టేషన్ కూడా పంపించాడు.
విషయం లాంటి చీప్ లిక్కర్ పోసినా చావలే, నీళ్లు కావాలనా?
నీళ్లు కావాలన్నయ్య. అన్నయ్య, అన్నయ్య,
జేబులు కొట్టే నా కొడుకువి ఏం చూస్తున్నావు? ఏమ్రా ఇంత కొట్టి నా చేతులు వెనక్కి తీయవా?
చీప్ లిక్కర్ తాగడం వల్ల మీ చెల్లి కళ్ళు పోయినట్టున్నారా?
అన్నయ్య, నాకేం కనిపించట్లేదు అన్నయ్య.
నా తల్లి నాకు నీలకంఠ అన్న పేరు ఎందుకు పెట్టిందో తెలియదు, కానీ నాకు కూడా శివుడిలాగే విషం గొంతులోనే ఉండిపోయింది. కానీ ఆ విషం వల్ల నా చెల్లెలు గుడ్డిదైపోయింది.
మంచితనంతో మనం కడుపులు ఉండవరా. ఇన్స్పెక్టర్ని చంపిన నిన్ను.